హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే మేము డీసీ, వాషింగ్టన్ డీసీకి వెళ్తున్నాం అనమాట. సో అదే వ్లాగ్ చేద్దాము అని స్టార్ట్ చేసేలా. అలా అప్పట్లో మేము చిన్నప్పుడు తీసుకెళ్తుండే కదా టిఫిన్ తీసుకొని ట్రిప్కి వెళ్ళడం. సో అలా మేము పులిహోర ఇంకా అటుకుల చుడువ ఇంకా కొన్ని చిక్కీలు తీసుకొని అలా ఇంకా కార్లో టిఫిన్ చేస్తూ వెళ్తామన్నమాట. ఎందుకంటే బయట ఎలా ఉంటుందో ఫుడ్ తెలియదు కదా, అత్తమ్మ వాళ్ళకి ఎందుకు రిస్క్ అన్నట్టు. సో అలా ప్లాన్ చేసాము. ఇంకా ఇవన్నీ అత్తయ్యనే చేసారు, నేనేం చేయలేదు.
సో ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి స్టార్ట్ అవుతున్నాం. అత్తయ్య వాళ్ళు చాలా హెల్త్ కాన్షియస్ అనమాట. ఈ ఏజ్లో బయట ఫుడ్ ప్రిఫర్ చేయకపోవడమే కదా బెటర్ అనేసి ఇంకా మేము అలా ప్యాక్ చేసుకొని లంచ్ చేసుకుంటూ వెళ్తామన్నమాట కార్లో. సో ఇంకా స్టార్ట్ అవ్వబోతున్నాము కాసేపట్లో. మా ప్రీవియస్ వీడియోస్ చూస్తుంటే కనుక మీకు తెలుసుంటది మా అత్తయ్య వాళ్ళు ఇండియా నుంచి యూఎస్కి వచ్చారని. సో ఈ రోజు అయితే మనం ఉంటున్న స్టేట్ నుంచి ఓ 2 అవర్స్ దూరంలో వాషింగ్టన్ డీసీ ఉంది కదా. సో ఇక్కడ మా దగ్గర వచ్చినప్పుడు డీసీకి వెళ్లకుండా ఉంటే ఎట్లుంటది చెప్పండి. అలా అని ఇంకా ఒక వీక్ డే చూసుకొని తీసుకెళ్తున్నా. డీసీకి లాస్ట్ టైం నేను కొత్తగా యూఎస్ వచ్చిండే అని తీసుకెళ్ళాడు అనమాట సంజయ్. 2 మంత్స్ కూడా అవ్వలేదు వెళ్ళి, ఇంకా అప్పుడే ఇంకోసారి వెళ్తున్నా నేను. సంజయ్ మాటకొస్తే అయితే లెక్కలేనన్ని సార్లు వెళ్ళాడు, ఎందుకంటే యూఎస్ కి ఎవరు వచ్చినా వాళ్ళకి తీసుకెళ్తూనే ఉండాలి కదా.
సో ఇక్కడ హైవే నుండి ఎగ్జిట్ తీసుకొని గ్యాస్ స్టేషన్ వచ్చేసాము. ఫర్ ఎనీ ఎమర్జెన్సీ నీడ్స్ ఈజీగా ఎగ్జిట్ తీసుకొని రావచ్చు ఇలా. సో ఇక్కడ సంజయ్ గ్యాస్ కొట్టిస్తున్నారు. అమెరికా అంటేనే అన్ని పనులు సెల్ఫ్ గానే చేసుకోవడం. సంజయ్ అంటూ ఉంటాడు ఇక్కడ మాకు మేమే రాజు, మాకు మేమే సర్వెంట్, ఎందుకంటే లేబర్ కాస్ట్లీ కదా. అలా ఇంకా కొన్ని ఫ్రైస్ తీసుకొని ఇంకా లంచ్ కూడా చేసేస్తున్నాము.
సో ఫైనల్గా డీసీ రీచ్ అయ్యాము. మాన్యుమెంట్ కనపడుతుంది కదా అక్కడ.
సో పార్కింగ్ చేసి వచ్చేసినాం అనమాట వాషింగ్టన్ డీసీకి. సో ఇంకా బస్ ట్రిప్ ఉందన్నమాట. యాక్చువల్లీ మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అలా వాక్ చేసుకుంటూ వెళ్ళిండే. చాలా మైల్స్ ఉంటుంది ఇక్కడ, అన్నీ వాక్ చేసుకుంటూ చూడొచ్చు. కానీ ఇంకా మామయ్య వాళ్ళకి అత్తయ్య వాళ్ళకి బస్ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది కొంచెం మనకు అన్నట్టు. సో ఈసారి బస్ ట్రిప్ ప్లాన్ చేసామన్నమాట. సో కొత్తగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది మనకు కూడా, చూద్దాము ఎలా ఉంటుందో. Stay tune.
So ఇక్కడ ఊబర్ కోసం వెయిట్ చేస్తుండే, ఇంకా ఊబర్ టు కొరియన్ వార్ దగ్గర బిగ్ బస్ స్టాప్ అయితే వెళ్తున్నాం. సో ఇది అండి కొరియన్ వార్ ప్లేస్. ఇక్కడ అందరూ బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఎవ్రీ 10 to 15 minutes bus వస్తూనే ఉంటాయి.
So let's give everybody an opportunity to get off of the bus before we try to board the bus.
ఇక్కడ అత్తయ్య వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తున్నారు డీసీ వ్యూ అంతా. ఫ్రంట్లో ఉన్నారు కాబట్టి ఇంకా బ్యూటిఫుల్గా కనబడుతుంది. అండ్ ఇక్కడ మావయ్య నా కోసం వీడియోస్ అవి తీస్తూ ఉంటారనమాట, వ్లాగ్స్లో హెల్ప్ అవుతాయి అని. సో క్యూట్ కదా. I'm very blessed to have them అసలు. ఇంకా ఈ బస్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా అంటే చాలా నచ్చింది. మంచి ఆర్కిటెక్చర్ కనబడుతుంది బస్ నుండి. నేను సంజయ్కి అడుగుతుండే, అసలు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ బిల్డింగ్ ఉండేనా, నేను చూడనే లేదు అని. ఈసారి డీసీ ఇంకా బాగా ఎంజాయ్ చేసిన అనిపించింది. For some mechanical reasons bus shift అవ్వాల్సి వచ్చింది. సో ఇక్కడ ఒక్కొక్క ల్యాండ్ మార్క్ పాస్ అవుతూ ఉండగా ఆ ప్లేస్ రిలేటెడ్ హిస్టరీ గురించి ప్రీ రికార్డెడ్ కామెంటరీ ఉంటదన్నమాట. సో అలా ఇంకా మేము ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వింటూ వ్యూ ఎంజాయ్ చేస్తూ ఉండే. ఇక్కడ లాస్ట్ స్టాప్ వచ్చేసి వైట్ హౌస్ ఉండే. సో బస్ స్టాప్ నుండి 10 మినిట్స్ వాక్ చేసి ఎగ్జాక్ట్ వైట్ హౌస్ లొకేషన్కి అయితే వచ్చేసాం. ఇంకా కొంచెం ఫోటోషూట్ చేసుకొని రిటర్న్ అవుతుండే. నాకైతే ఫుల్ ఆకలేస్తుండే. ఇంకా కొన్ని ఫ్రైస్ తీసుకొని మళ్ళీ లింకన్ మెమోరియల్కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇది అండి డీసీ ట్రిప్. సో ఇంకా స్టార్ట్ అయిపోయాం ఇంటికి. ఇంటికి రీచ్ అయ్యేసరికి నైట్ అయింది. మధ్యలో తింటూ పాటలు వింటూ అలా వెళ్ళిపోయాం.